హలో ఫ్రెండ్స్, చూడండి ఇదంతా మన మిర్చి యార్డ్లో మార్కెట్ ఈ విధంగా బాగా సేల్స్ జరుగుతూ ఉంటుంది. వ్యాపారాలు ఈ విధంగా జరుగుతాయి. అయితే ఈరోజు బాగా సేల్స్ జరిగిందండి. టుడే మిర్చి హెవీ సేల్స్ బాగుంది. సేల్స్ దిగుమతులు బాగా వచ్చాయి. మరి దిగుమతి ఎన్ని వచ్చి ఏంది ఉదయం వీడియోలు మరి పెట్టాను, మరి చూసారు లేదో వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి కర్నూలు డేడి ఈ ఈ ఒక్క లాటు వన్ థర్టీ సార్. ఇది ఇది వన్ థర్టీ అండి. ఈ పక్కవన్నీ one twenty five one twenty వరకు జరిగింది. వీడియో లాస్ట్ దాకా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగానే చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా షేర్ చేయండి. ఈరోజు డేట్ అయితే జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం. ఈరోజు దిగుమతి లక్ష యాభై వేల వరకు వచ్చేయండి. సేల్స్ కూడా అట్లే జరిగింది బాగా. కర్నూలు డేడి ఇవన్నీ one twenty one twenty five one thirty నూట ఇరవై ఐదు నూట ఇరవై నూట ముప్పై రూపాయలు పన్నెండు వేలు దాకా బేరం వేశారండి. అయితే ఏదేమైనా మార్కెట్ బాగా సేల్స్ జరిగింది కదా. ఇగోండి వచ్చేసరికి అయితే మాత్రం మన కొత్తవి తేజ వన్ థర్టీ ఫైవ్ ఈ మొత్తం ఒక్క ఒక్కల ఒక ఊరేనండి. ఒక ఊరి ఒక ఏరియా రైతులవే అడిగినా ఎట్లా పడేది అంటే అన్న నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రూపాయలు పడింది అని చెప్పారు. అంతే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు one thirty five to one forty total మిర్చి తేజ కొత్తవి బెస్ట్ ప్లస్ డీలక్స్ అయ్యే. ఈరోజు ఎక్కడ మార్కెట్లో పద్నాలుగు వేలు కన్నా పెంచి జరగలేదండి మార్కెట్. నూట నలభై కన్నా ఎక్కడ చూసినా నూట ముప్పై ముప్పై ఐదు నూట నలభై ఎక్కువ జరిగింది. పద్నాలుగు వేలు one forty rupees top rate today, top rate one forty Teja deluxe. ఈ విధంగా చూసిన అందరూ లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సపోర్ట్గా ఉండిద్ది వీలైనా దీనిగా డైలీ మిర్చి అప్డేట్స్ అండి. చూడండి వన్ ఫార్టీ క్వాలిటీని బట్టి రేటుని బట్టి క్వాలిటీ వేస్తారండి. ఈ విధంగా అయితే మాత్రం మిర్చి యార్డ్లో వ్యాపారులు బేరాలు అలా జరుగుతాయి ఉదయం పూట. ఇక్కడ నెట్ కాడికి వచ్చి మచ్చు చెక్ చేస్తారండి. లోపల నుండి తీసినట్టు ఏం తేడా ఉన్నా మళ్ళీ డ్యామేజ్ ఉంటే తేడా జరిగింది. చూడండి కొత్తవి ఎల్లో మిర్చి వన్ థర్టీ పదమూడు వేలు వేసారు. నూట ముప్పై రూపాయలు చేసేది బేరం జరిగింది. రెండు లాట్లు ఒక ఆయన వేసుకున్నాడండి. మొత్తం రెండు లాటు ఒకటి లాటు కలిపి మొత్తం నాలుగు బస్తాలు ఇవి వచ్చేసరికి అయితే పదమూడు వేలు చేసి బేరం అయితే జరిగింది. కాబట్టి లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు. చూసిన వారందరూ సపోర్ట్ చేయండి వీళ్ళన్న. దీనిగా నెక్స్ట్ చూడండి వచ్చేసరికి కొత్తవి టూ సిక్స్ బెస్ట్లు వన్ థర్టీ పదమూడు వేలు వేసారు. నూట ముప్పై పద్నాలుగు వేల రూపాయలు వేసుకోమని అడిగితే వాళ్ళు అన్నారు, అయ్యా తేజాకే ఇది లేదయ్యా, ఇంకా టూ సిక్స్ ఏం జరిగిద్దా రేటు అని చెప్పి పదమూడు వేలు చేసి అయితే బేరం జరిగింది మార్కెట్లో. టూ సిక్స్ కొత్తవి బెస్ట్లు వన్ థర్టీ నూట ముప్పై రూపాయలు చేసి బేరాలు జరిగాయి. చూడండి నాలుగు ఐదు లాట్లు కూడా అదే రేట్ వేశారు. క్వాలిటీ ఎండకి మీకు కొద్దిగా తేడా కనబడుతుందేమో ఏమనుకోవద్దు, లైక్ చేయండి మర్చిపోకుండా. చూడండి కొత్తవి వచ్చారు అయితే కొత్తవి బంగారం బెస్ట్ ప్లస్ అండి వన్ థర్టీ నూట ముప్పై వేశారు. నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆ రేట్లో బేరాలు జరిగి కొట్లో మొత్తం బెస్ట్ రకాలు జరిగే బాగా కౌంటర్ సేల్కి సరిపడిన కాయలండి. ఈ ఒక్క లాట్ అయితే మాత్రం నూట ముప్పై వేసారు వన్ థర్టీ. ఆ పక్క one twenty five one twenty వరకు ఇవాళ అయితే బేరం జరిగింది మార్కెట్ యార్డ్లో, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో. బంగారం కొత్తవి కౌంటర్ సేల్కి బాగుంటాయి అండి. కారం కూడా బాగానే ఉండుద్ది, వాడుకోవచ్చు. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇది చూడండి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడ్గా సింజెంటా బ్యాడ్గా కొత్తవి వన్ ట్వంటీ పన్నెండు వేలు వేసారు. నూట ఇరవై రూపాయలు చేసి అయితే బేరం జరిగిందండి సింజెంటా బ్యాడ్గా.
ఎక్కువగా నూట పదిహేను జరిగిందండి చాలా దగ్గరలా. మరి ఇదైతే ఆయన ఆ పేపర్ మీద నూట ఇరవై రాసుకున్నాడు, నేనైతే చూశాను. మరి ఆ తర్వాత మచ్చులు చూసినప్పుడు మరి ఏమైనా క్యాన్సిల్ అయిందేమో తెలియదండి మార్కెట్ యార్డ్లో మాత్రం. ఇది చూడండి కొత్తవి సూపర్ టెన్ వన్ ఫార్టీ పద్నాలుగు వేలు వేసారండి. నూట నలభై రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ సూపర్ టెన్ కొత్త వచ్చేసరికి అయితే. మరి అనుకోవచ్చు కొన్ని కొన్ని చోట్ల అయితే ముప్పై ముప్పై ఐదేనండి. ఇక్కడైతే నూట నలభై ఇద్దరు రాశారని చెప్పారు, వాళ్ళని అడిగాను. నూట నలభై రాస్తే ఓకే మంచిదన్న అని చెప్పాను. నన్ను పద్నాలుగు వేలు అయితే రాశారు ఈ ఒక్కలాటు. మిగతావైతే పన్నెండు పన్నెండు ఐదు పదమూడు దాకా జరిగిందండి ఎక్కువగా. ఇవి చూడండి A C two zero four three పదకొండు వేలు చేసి బేరం వేశారు. నూట పది ఏక్సో దస్ రూపాయ A C two zero four three మిర్చి అయితే. కొత్త కూడా ఉన్నాయి చాలా దగ్గరలా. రేట్ చెప్పలేదు వాళ్ళని, వీడియో తీద్దామంటే తర్వాత రేటు చెప్పారు. పన్నెండు వేలు దాకా జరుగుతుందని చెప్పారండి. వంద నూట పది నూట ఇరవై దాకా మార్కెట్ వేస్తున్నారన్న కొత్తవైతే క్వాలిటీని బట్టి అని చెప్పారండి. ఇది చూడండి వచ్చారు కొత్తవి త్రీ ఫోర్ వన్ బెస్ట్లు వన్ థర్టీ నూట ముప్పై రూపాయలు చేసి బేరం వేశారండి. అంతే పదమూడు వేలు కింటా వచ్చేసరికి అయితే. ఇంకా బెస్ట్లో బెస్ట్ ఉంటే పద్నాలుగు పదిహేను దాకా కూడా డీలక్స్లు జరుగుతున్నాయని చెప్పారు మార్కెట్ యార్డ్లో. మరి చెప్పారు ఏంద్రబాబు నువ్వు చూడలేదని మీరు అనుకోవచ్చు. మరి చూడాలి చెప్పాలి అన్నీ మీకు వివరం చెప్పాలి కదండి. చెప్పకన్నా ఏం చేస్తుంది చూడండి. కొత్తవి సూపర్ టెన్ మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు వేశారు. నూట పదిహేను ఏక్సో పంద్ర రూపాయ. ఆల్రెడీ రీల్స్ పెట్టిన వీడియోలు ఫుల్ వీడియోలు పెడతావేంద్రా స్వామి అనుకోవచ్చు మీరండి. మనకి రీల్స్లో ఏమి ఉపయోగం ఉండదని మీరు తెలుసుకుంటారని పెడతామండి. ఇది ఇలాంటి వీడియో కొద్దిగా చూస్తే చూసినట్టు ఉంటుంది మాకు కూడా. ఇట్లాంటి వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమైంది. చూడండి కొత్తవి సింజంటే బ్యాడ్గా పదకొండు వేల ఐదు వందలు వేశారు. నూట పదిహేను ఏక్సో పంద్ర రూపాయ న్యూ సింజెంటా బ్యాడ్గా. చూడండి క్వాలిటీ బాగుంది కానీ అన్న రేటు పెంచమంటే అన్న వీటిలో గేడింగ్ ఉందన్న గేడింగ్ చేయాలి, ఇవి తొడుగు రాదు, తొడాలకి డీసీ పాయింట్కి వేయాలని అంటున్నారండి. అందుకని అవన్నీ లేకుండా చూసుకొని తేవాలండి. డ్రై క్వాలిటీ ఉంది కాబట్టి వేశారు, ప్యాకింగ్ లేకపోతే ఆ రేటు జరగదు కూడా అండి. నెక్స్ట్ చూడండి వచ్చారు కొత్తవి Teja full cooling, full cooling నెమ్ములు, full cooling నెమ్ములు no sales. బేరం అయితే కాలే. ఎందుకు ఆరు వేలకి ఐదు వేలకి ఏడు వేలకి అడుగుతున్నారు. ఏందండి మరి దారుణంగా పళ్ళు తీసుకొచ్చారు. చూడండి ఇట్లాంటి పళ్ళు తీసుకొస్తే ఎవరు కొంటారు? రెండు మూడు రోజులు ఎండబెట్టినా ఎండవు మార్కెట్లో. ఎండని కాయలు తీసుకుని వాళ్ళు ఏం చేస్తారు? అందుకని కావాలని తక్కువ అడుగుతున్నారు. ఒకవేళ మీరు మీరు ఇచ్చిన తక్కువ రేటుకి వాళ్ళకి ఉపయోగపడవు. రెండు రోజులు ఎండబెట్టినాక అవి ఏమవుతాయి కూడా తెలియదు అనమాట. అందుకే ఆరబెట్టుకుని తెచ్చుకోండి మంచిదని చెప్తున్నాను అండి. ఇవి చూడండి కొత్తవి ఆరుమూరు న్యూ ఆరుమూరు మిర్చి వంద నూట ఐదు అడుగుతున్నారు మార్కెట్లో. నూట పది రూపాయలు వేసుకోండి అంతే లేదయ్యా, hundred one nought five rupees మధ్యలో అయితే బేరం అడుగుతున్నారు. న్యూ ఆరుమూరు మిర్చి ఏసీ రకాలు కూడా అంతే జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి.
ఓకే, లైక్ చేయండి మర్చిపోకుండా, మన ఛానల్ సపోర్ట్ చేయాలి మీరే వీలైన దీనిగా. ఓకే, ఈ వీడియో ఆల్రెడీ మీకు ఫుల్ వీడియోలు పెట్టాను, ఏమనుకోవద్దు మరి. సో అందరూ చూడని వాళ్ళు ఉంటారు కదా, అది చూస్తారని చెప్పి ఇందులో పెడతాను చూడండి. కొత్తవి సూపర్ టెన్ బెస్ట్లో పదకొండు వేల ఐదు వందలు వేశారండి. ఏక్సో పంత రూపాయ నూట పదిహేను రూపాయలు చేసి అయితే బేరం వేశారు. ఈ బేరం అయిన తర్వాత ఆయన పిలిచాడు రైతు, అన్న ఎందుకు వీడియో తీస్తామని అంటే, సరే అన్న వీడియో యూట్యూబ్ ఉందా సరే రమ్మంటే వీడియో తీయటపోయాను చూడండి. అయితే అడిగిన అడిగితే చెప్పాడు ఆయన అయితే, కానీ ఆయన కేర్లెస్కున్నాడని ఫీల్ అవ్వకలండి. వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి, రేట్ లేదు, మంచి ధర పోవట్లేదు, అంతా మోసమే అన్నట్టుగా ఆయన ఒక ఆలోచనలో మాట్లాడాడు. ఆయన ఆడే మాటలు ఇందాక మరి మీకు పెట్టా, మరి ఆడడానికి ఇష్టం లేదు ఆయనకి మాటలు, కానీ ఆడాడు. అడిగితే మా గిట్టుబాటు లేని ధరలకే వేశారన్న, ఏం చేస్తామన్నా, మరి యాటికి తీసుకొచ్చి నాకు తప్పదు కదా, మరి మా పరిస్థితులు ఇవ్వన్నా, మాకు ఎంత పెట్టుబడులు అవుతున్నాయి, ఎన్ని ఖర్చులు అవుతున్నాయి, ఎన్ని కూలీలు అవుతున్నాయి, వాటి గేటుకి కూడా మాకు డబ్బులు రావట్లేదు, గిట్టుబాటు అయిన ధరలు అయితే మార్కెట్లో లేవని చెప్తున్నారు ఆయన అయితే మాత్రం. పక్క నుంచి అండి చూస్తున్నారు కదా, ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఆ విధంగా మన అని మా బాధలు ఎవరు చెప్పుకోవాలన్నా, మా బాధలు మా పరిస్థితులు అన్నా, ఎన్నో తిప్పలు పడి ఎంతో ఇదే ఈ రాత్రి పగల నిద్ర లేకుండా కంటికి కాపలా కాసినట్టుగా మిర్చి కాపలా కాయాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చినాక రేట్ లేదని అంటున్నారు. అదేండి మెస్సి ఏం చేస్తామండి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చారైతే సూపర్ టెన్ మిర్చి అయితే నాకు కాదన్నా, మా ఓడి ఇవి, నా కాయలు అయితే మాత్రం అని చెప్పాడు. కర్నూలు డీడీ అన్న నా డీడీ కాయలు అని చెప్పాడు. డీడీలు అన్న పన్నెండు వేలు వేశారని చెప్పాడు అండి. ఇదిగోండి వచ్చేసరికి నూట పదిహేను రూపాయలు చేసి బేరం వేశారు. ఈ విధంగా మన మార్కెట్ యార్డ్లో అయితే ఎవరిని ఏమి తప్పు పట్టనలేదులేండి, అర్థం చేసుకోండి అందరు కూడాను. రైతు అనేవాడు బాగుంటే మనం బాగుంటాం. రైతు అనేవాడు దేశానికి ఎన్నెముక లాంటి వాడు కాబట్టి రైతుని అర్థం చేసుకోవాలని నేను కూడా రైతుకి సపోర్ట్ చేసిన దీనిగా మాట్లాడుతున్నాను. ఓకే, ఇటువంటి కొత్తవి తేజ వన్ థర్టీ ఎక్కువగా ఈ లైన్ అల్లా one thirty one thirty five వరకు జరిగింది. ఎక్కడో ఒకటి రెండు లాట్లు వన్ ఫార్టీ వేశారు. ఓకే, తేజ ఎక్కువగా అదే మార్కెట్ జరుగుతుందండి, ఎందుకంటే పెద్దగా డిమాండ్ లేదు. ఇటువంటి కొత్త సూపర్ టెన్ పన్నెండు వేలు వేశారు, నూట ఇరవై వన్ ట్వంటీ రూపీస్ చేసి అయితే బేరం జరిగింది వచ్చారు మాత్రం. ఈ విధంగా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. వీలైన దీనికి మన ఛానల్ సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ ఏ ఒక్క రైతులు మాట్లాడదామన్నా మాట్లాడితే కూడా అవకాశంతో చూస్తూ ఉంటానండి. కాకపోతే మన దగ్గర మైక్ లేదు, ఏం చేస్తాం, ఉన్న దాంట్లో సర్దుపోయినట్టుగా ఏదో అలా తీసి పెడతాను కాబట్టి కంపల్సరీగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ ఉండి. ఓకేనా, చూస్తున్నారు ఇవి కూడా తేజాలు పద్నాలుగు వేలు వేశారనమాట. Okay, thank you.